ముధోల్ మండలం బోరిగాం గ్రామంలో బుద్ధ జయంతి రోజున దళితులపై దాడి జరగడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ దళిత సంఘాలుగా, యావత్ ఉస్మానియా యూనివర్సిటీ వివిధ విద్యార్థి సంఘాలుగా ఈ రోజు చలో బోరిగాం ముప్పై ఈ నెల ముప్పై తారీఖు జరిగే ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి సంఘాలకు మేము ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నాం. అక్కడ ఉన్న బీజేపీ ఎమ్మెల్యే రామారావు పాటిల్ గారు ఇంతవరకు అక్కడ దాడి చేసిన బీజేపీ నాయకులపై, అక్కడ బీ బీసీల ముసుగులో ఉన్న బీజేపీ నాయకుల ఇంతవైపు కూడా ఎఫ్ఐఆర్ చేయకపోవడం సిగ్గుచేటుగా ఉస్మానియా యూనివర్సిటీ దళిత సంఘాలుగా మేము ఖండిస్తున్నాం. రేపు జరిగే బోరిగాం విలేజ్ లో ఈ నెల ముప్పై జరిగే దళితుల యొక్క చలో బోరిగాం యొక్క పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్లడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్న స్థానిక నాయకులు, అక్కడ ఉన్న బీజేపీ ఎమ్మెల్యే, ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కన్నా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో దళితులపై, మాలలపై దాడి జరగడాన్ని మాల విద్యార్థి సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి వెంటనే స్థానిక ఎమ్మెల్యే, అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ఇంతవైపు వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మహిళలను చూడకుండా అక్కడ వాళ్ళపై విచక్షణ రహితంగా దాడులు చేసి గాయాల పాలు చేయడం జరిగింది. కాబట్టి యావత్ ఉస్మానియా యూనివర్సిటీ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల జరగ ముప్పైన జరిగే బోరిగాంను సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. చలో బోరి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈ నెల జరిగే భోగిర చలో బోగిరం.